Welcome to Chinni Institute 2021. Real నెంబర్స్లోని fourth సమ్ని solve చేద్దాం ఈ వీడియోలో. ఏంటి అసలు ఈ fourth sum? Given that HCF 306 657, ఈ రెండింటికి మనకి హెచ్సిఎఫ్ ఇచ్చేసాడు. Find the LCM. ఈ టూ నెంబర్స్కి ఎల్సిఎం అనేది ఫైండ్ చేయండి, హెచ్సిఎఫ్ ఇచ్చేసి అంటున్నాడు. అయితే మనకు ఒక ఫార్ములా అనేది మనకు తెలుసు, రిలేషన్ తెలుసు. ఎల్సిఎమ్స్కి ఎల్సిఎం, హెచ్సిఎఫ్ అండ్ టూ నెంబర్స్కి రిలేషన్ అయితే మనకు తెలుసు. ఏంటి చూడండి, we know that ఏం తెలుసు అంటే LCM into HCF equals to product of two numbers. ఈ రెండు నెంబర్స్ ఎల్సిఎం హెచ్సిఎఫ్ని మల్టిప్లై చేస్తే ఎంత వస్తుందో ఇచ్చిన టూ నెంబర్స్ని మల్టిప్లై చేసినా అంతే వస్తుంది. ఇది మనకు తెలుసు. ఎల్సిఎం మనకి తెలియదు, ఎల్సిఎం మనకి తెలియదు. ఓకే, ఎలా వదిలేసండి. హెచ్సిఎఫ్ తెలుసు మనకి ఎంత, 9. ప్రొడక్ట్ ఆఫ్ టూ నెంబర్స్, ఈ రెండు నెంబర్స్ని ప్రొడక్ట్ చేద్దాం. ఇంటూ, ప్రొడక్ట్ అంటే ఇంటూ చేద్దాం. ఇంటూలో ఉన్నటువంటి ఈ టర్మ్ని అవతల వైపు షిఫ్ట్ చేసినట్టయితే divided by LCM 306 657 by 9. Okay, ఇంటూలో ఉందంటే అవతల వైపు వెళ్ళినప్పుడు డివైడెడ్ బై. ఓకే, మీకు ఆల్రెడీ తెలుసు, ఈక్వాలిటీకి ఇవతల వైపు ప్లస్ ఉంటే ఇవతల వైపు వెళ్తే మైనస్, మైనస్ ఇవతల నుంచి అవతల వైపు షిఫ్ట్ చేస్తే ప్లస్. ఓకే, ఇంటూ షిఫ్ట్ చేస్తే డివైడెడ్ బై, డివైడెడ్ బైని షిఫ్ట్ చేస్తే ఈక్వల్ టు అవతలకి ఎప్పుడైనా ఇంటూ అనేవి అవుతాయి. ఇవి మీకు తెలుసు ఆల్రెడీ. ఓకే, కాబట్టి ఇది అలా. ఓకే, నెక్స్ట్ 3 టేబుల్లో పోతాయి రెండు కూడా. 3 3 జర్ 3 1 జర్ 3 0 జర్ 3 2 జర్. మరలా 3 టేబుల్లో పోతుంది. 3 1 జర్ 3 3 జర్ 9, 1 ఉంది 2 ఉంది, 3 4 జర్ 34. అంటే 34 into 34 into 657. ఈ రెండు నెంబర్లు మల్టిప్లై చేసేస్తే అయిపోయినట్టే. 657 into 34, 4 7 జర్ 28, 4 5 జర్ 22 22, 4 6 జర్ 24 26, 3 7 జర్ 21, 3 5 జర్ 15, 15కి యాడ్ చేస్తే 17, 3 6 జర్ 18, 18 19.
8 3 and 33 1 12 1 2 22 33 8 LCM. ఓకేనా? ఓకే, నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చినట్టయితే ఓకే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియో. నెక్స్ట్ రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే ఒక లైక్ ఇవ్వండి మీకు నచ్చితే. ఓకే, జస్ట్ లైక్. ఓకే, మీరు చూసినందుకు, మీకు ఈ వీడియో ద్వారా మీకు ఈ సమ్ ఈజీ అయినందుకు జస్ట్ మీరు చేసేది ఒక్క లైక్. ఓకే, రిక్వెస్ట్, నచ్చితే లైక్ ఇవ్వండి, లేకపోతే డిస్లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియచేయండి నేను ఎలా చెప్తున్నాను అనేది. Okay, thank you for watching.